Hi, welcome to my channel Discover Malta. యాక్చువల్గా నేను ఇవాళ చెప్పాలనుకున్నది ఏంటంటే, వేరే కంట్రీ నుంచి వర్కర్స్ ఇక్కడికి వస్తారు కదండి. సో వాళ్ళని వీళ్ళు ఏమని పిలుస్తారంటే ఫారినర్స్ అని అంటారు. సో ఫారినర్స్ వచ్చేటప్పుడు ఇక్కడ వర్క్ చేస్తున్నప్పుడు ఇక్కడ వర్క్స్ వచ్చేటప్పటికి పర్ అవర్కి ఎంత అని ఉంటుందని చెప్పాను కదా మీకు మొదట్లోనే. సో పర్ అవర్కి సిక్స్ యూరోస్ అని, సెవెన్ యూరోస్ అని డిపెండ్స్. అంటే ఫ్రెషర్గా వచ్చే వాళ్ళకి ఫైవ్ పాయింట్ ఫైవ్తో కూడా స్టార్ట్ అవుతారు. సో తర్వాత తర్వాత వాళ్ళకి ఎక్స్పీరియన్స్ని బట్టి, వాళ్ళు మాట్లాడే లాంగ్వేజ్ స్కిల్స్ని బట్టి కూడా శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. చెఫ్ కూడా ఇక్కడ మంచి డిమాండ్ ఉంది కదా, లెవెన్ యూరోస్ కూడా ఇస్తారండి ఒక కొంతమంది చెఫ్స్కి అయితే. సో వాళ్ళు చేసే సీనియారిటీని బట్టి అండి, ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళ నుంచి ఉన్నారనుకోండి, వాళ్ళని సీనియర్స్ అంటాం కదా. సో వాళ్ళకి లెవెన్ యూరోస్ కూడా అప్ టు ఇస్తారు పర్ అవర్కి వచ్చేటప్పటికి. సో వాళ్ళ ఇన్కమ్ని ఏ విధంగా కేటగరైజ్ చేస్తారు, అలాగే ఎన్ని గంటలు పనిచేస్తారు, అలాగే అడిషనల్గా చేసే వర్క్కి ట్యాక్స్ ఎలా పే చేయాల్సి ఉంటుంది అనే దాని మీద మీకు ఇవాళ క్లారిటీ ఇవ్వాలనుకుని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే, నేను లాస్ట్ వీడియోలో ఏంటంటే టూరిస్ట్ వీసా మీద ఈ కంట్రీకి రావద్దు, చాలామంది ఇబ్బంది పడుతున్నారని పెట్టాను కదా. సో దానికి ఒక ఆయన నాకు రిప్లై ఇచ్చారు, అంటే నేను టూరిస్ట్ వీసా మీద ఒక ఆయన నాకు చేస్తానని చెప్పి అంటున్నారు. నేను టూరిస్ట్ వీసా మీద ఇక్కడికి వచ్చి మార్చుకుంటాను, నాకు ఏమైనా పార్ట్ టైం ఉంటే చూసి పెట్టన్నా ప్లీజ్ అన్నా అని పెట్టారు. సో యాక్చువల్గా టూరిస్ట్ వీసా మీద రావద్దని వెంటనే నేను రిప్లై ఇచ్చాను ఆయనకి. ఆయన నాకు మళ్ళీ ఆయన రిప్లై ఏమి ఇచ్చారంటే, లేదన్నా నేను వస్తానన్నా, కొంచెం నాకు పార్ట్ టైం ఏమైనా ఉంటే చూసి పెట్టన్నా అని చెప్పారు. పార్ట్ టైం జాబ్స్ ఎలా, అప్పుడు నేను చెప్పాలనుకున్నది కూడా అందుకేనండి. అసలు పార్ట్ టైం జాబ్ చేయాలి అనుకుంటే, జాబ్ సంపాదించాలంటే మీ మీరు ఏ కేటగిరీలో ఉండాలి, ఉంటే మీకు పార్ట్ టైం జాబ్ అని ఇక్కడ ఎలాగా చేస్తారని చెప్పచ్చు. మనం డైరెక్ట్గా వచ్చేసి హోటల్లోకి వెళ్ళిపోయి నేను ఇలా వర్క్ చేస్తానని చెప్పంటే తీసేసుకోరు. ప్రతి దానికి కూడా ఒక రూల్ అనేది ఉంటుందండి. సో దాన్ని మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే. ఫాలో అవ్వలేదు అనుకోండి, ఈ కంట్రీలో మనం కొద్ది రోజులు మాత్రమే ఉండగలుగుతాము. ఎక్కువ రోజులు ఉండడానికి సర్వైవ్ అవ్వడం చాలా కష్టం. ఎందుకంటే ఒక చిన్న ఐలాండ్ ఇది, ఒక థర్టీ కిలోమీటర్స్ ఉండే చిన్న ఐలాండ్. ప్రతి ఒక్కటి కూడా మనకు అప్డేట్ అవుతుంది. మనం సంపాదించే ప్రతి రూపాయి మీద కూడా ట్యాక్స్ అనేది పే చేయాలి కంపల్సరీ. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ కూడా మన టీఆర్సీ కార్డ్ అనేది రెన్యువల్ కోసం మనం ఐడి మాల్టాకి సబ్మిట్ చేసుకుంటాం కదా. సో చిన్న మిస్టేక్ ఉన్నా కానీ వాళ్ళు మన అప్లికేషన్ రిజెక్ట్ చేస్తారు. సో రిజెక్ట్ చేసినప్పుడల్లా మళ్ళీ మనం పే చేసుకోవాలి. అది ఎంత బర్డెన్ అవుతుందో తెలుసా మీకు. ఎందుకంటే వన్స్ ఒకసారి రిమార్క్ పడింది అనుకోండి ఇబ్బంది. సో ట్యాక్స్ కూడా అంత పర్ఫెక్ట్గా పే చేస్తే అంత మంచిది. ఎందుకంటే మనం ఇక్కడ గవర్నమెంట్కి ఒబే అయ్యి వాళ్ళ రూల్స్ని ఫాలో అయ్యామనుకోండి, మనం ప్రాబ్లం ఫేస్ చేయాల్సిన పనే ఉండదు. అలా కాకుండా ట్యాక్స్ ఎగ్గొట్టాలని పనిచేస్తే మటుకు యాక్సెప్ట్ చేయదు. ఎందుకంటే గవర్నమెంట్ మనకి మెయిన్గా ఉండే మూడిట్లు మనకి ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుందండి. ఎందుకంటే ఈ పర్పసే. సో మనం లైబుల్గా మన ప్రతి విషయంలో కూడా చక్కగా ముందుకెళ్ళాలంటే గవర్నమెంట్కి ట్యాక్స్ అయితే కంపల్సరీ పే చేయాలి. సరే, ఇప్పుడు ఆయనకి నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఒకవేళ మీరు టూరిస్ట్ వీసా మీద ఇక్కడికి వస్తే మీరు ఎంత ఇబ్బంది పడతారనేది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు కాదు, లాస్ట్లో చెప్తాను. సో ఇప్పుడు మనం మాట్లాడుకున్న టాపిక్ మెయిన్ చెప్పేసి దాని తర్వాత దాని విషయం గురించి డిస్కస్ చేద్దాము. సో ఇప్పుడు మనం మాట్లాడుకున్న టాపిక్, ఒక వ్యక్తి వేరే కంట్రీ నుంచి, ఫర్ ఎగ్జాంపుల్ ఇండియా అనుకోండి, ఇండియా నుంచి ఇక్కడికి వచ్చి వర్క్ చేస్తే కనుక ఒక హోటల్లో కానీ ఎక్కడైనా అతను చేసే వర్క్ సంబంధించింది ఎలా ఉంటుంది, ట్యాక్స్ ఎలా పే చేయాలని డిస్కస్ చేద్దాం.
ఇప్పుడు ఏదైనా ఒక కంపెనీలో, హోటల్లో, రెస్టారెంట్లో వర్క్ చేస్తున్నాడు అనుకోండి ఎవరైనా, వాళ్ళు వారానికి నలభై ఎనిమిది గంటలు పనిచేయాల్సి ఉంటుంది. సో వాళ్ళని full time ఎంప్లాయీస్ అంటాము. సో వాళ్ళు వచ్చినప్పుడు నలభై ఎనిమిది గంటలు పనిచేస్తున్నప్పుడు ఎడిషనల్గా ఏదైతే ఎక్కువ అవర్స్ పనిచేస్తారో దాన్ని over time అంటాం. సో full time అనేది ఏంటంటే నలభై ఎనిమిది గంటలు వారానికి పనిచేస్తున్నప్పుడు ఆ హోటల్ ఎక్కువ మంది ఒక రోజు ఎక్కువ రష్ ఉందనుకోండి, వాళ్ళు ఏమంటారంటే కంటిన్యూ చేశారు నీ వర్క్ అంటారు. సో కంటిన్యూ రెండు మూడు గంటలు చేశాడు లేకపోతే రోజుకు ఒక గంట ఎక్స్ట్రా చేశాడు అనుకోండి, పర్ మంత్కి వచ్చేటప్పటికి ఎన్ని రోజులు అయితే ఉంటుందో అన్ని రోజులు వాళ్ళకి over time కింద లెక్క వస్తుంది. అంటే వీక్లీ ఫార్టీ ఎయిట్ అవర్స్ కన్నా ఎడిషనల్గా చేసే ఎన్ని గంటలు అయితే ఉంటుందో దాన్ని over time అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్గా వచ్చేటప్పటికి ఇక్కడ అవర్కి ఇంత అని ఉంటుందండి లెక్క, ఇప్పుడు కూడా గంటకి తగ్గ లెక్క అమౌంట్ శాలరీ ఇస్తారు. అలా అని కాదు, మంత్లీ ఒకసారి ఇస్తారనుకోండి, పర్ అవర్కి ఎంత అని ఉంటుంది వాళ్ళు ఇచ్చే అగ్రిమెంట్లో. ఫర్ ఎగ్జాంపుల్ అవర్కి వచ్చి పర్ అవర్కి సిక్స్ యూరోస్ అనుకోండి, ఎడిషనల్గా అదనంగా చేసింది ఎన్నైతే ఉన్నాయో ఓవర్ టైం గంటలు, అడిషనల్ గంటలు, దానికి వన్ పాయింట్ ఫైవ్ అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది. సో ఎగ్జాంపుల్ ఇతనికి సిక్స్ యూరోస్ పర్ అవర్కి ఇస్తుంటే ఓవర్ టైంకి వన్ పాయింట్ ఫైవ్ అడిషనల్గా ఇవ్వాలి, అంటే సెవెన్ పాయింట్ ఫైవ్ ఎయిట్ అలా ఉంటుంది. సో దీనికి కూడా ట్యాక్స్ పే చేయాలి. ఈ ట్యాక్స్ వచ్చేటప్పటికి ఏంటంటే ఫుల్ టైమ్గా చేసే వ్యక్తి ఏంటంటే ట్వెల్వ్ థౌసండ్ ఇయర్లీ చెప్తున్నాను నేను, సంవత్సరానికి పన్నెండు వేల యూరోల నుంచి పద్నాలుగు వేల యూరోల మధ్యలో ఉన్న వ్యక్తి ఫిఫ్టీన్ పర్సెంట్ ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుంది. అంటే మీరు ఎర్నింగ్ చేసే దాంట్లో దాదాపుగా పదిహేను వేల రూపాయలు గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేయాలి. అలాగే పార్ట్ టైం ఉందనుకోండి, దానికి ట్వెల్వ్ పర్సెంట్ ట్యాక్స్ ఉంటుంది. సో full time కన్నా పార్ట్ టైం కొంచెం తక్కువ ఉంటుంది, మనకు వచ్చే ఎర్నింగ్ కొంచెం ఎక్కువ ఉంటుంది. అందుకని ఎక్కువ మంది ఓవర్ టైం చేయడానికి ఎక్కువ ఇష్టపడతారు, ఎందుకంటే మనకి ఎర్నింగ్ ఎక్కువ ఉంటుంది, అలాగే మనకు వచ్చే దాంట్లో ట్యాక్స్ కూడా తక్కువ పడుతుంది. మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి, ఇక్కడ మ్యారేజ్ అయిన అవిన వాళ్ళకి, మ్యారేజ్ కాని బ్యాచిలర్స్కి ట్యాక్స్ డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ మ్యారేజ్ అయిన వాళ్ళకి కొంచెం తక్కువ ట్యాక్స్ ఉంటుంది, బ్యాచిలర్స్కి కొంచెం ఎక్కువ ఉంటుంది. సో అవన్నీ కూడా డెప్త్కి వెళ్ళినప్పుడు ఉంటాయనుకోండి. అలాగే పార్ట్ టైం కింద చేస్తారని చెప్పాను కదా, పార్ట్ టైం ఎవరైతే చేస్తారంటే ఇక్కడ చదువుకున్నానికి వేరే కంట్రీ నుంచి వస్తారు కదండి స్టూడెంట్స్, సో వాళ్ళు పార్ట్ టైం కింద కన్సిడర్ చేస్తారు. వీళ్ళు వాళ్ళకి వచ్చేటప్పటికి వీక్లీ త్రీ డేసే ఉంటాయి స్కూల్ కాలేజెస్ అని ఏదైనా. త్రీ డేస్ తర్వాత వాళ్ళకి కాలేజెస్ అనేవి ఉండవు. సో కొన్ని కొన్నిసార్లు అయితే ఆన్లైన్లో జాయిన్ అయ్యి క్లాసెస్ తీసుకుంటూ ఉంటారు కాబట్టి అలాంటి వ్యక్తులు వేరే హోటల్లో కానీ ఎక్కడైనా పార్ట్ టైం కింద జాయిన్ అవ్వచ్చు. సో వాళ్ళకి వచ్చేటప్పటికి ఏంటంటే ఎర్నింగ్స్ వచ్చేటప్పటికి సేమే ఉంటుంది, కాకపోతే వాళ్ళకి ఓవర్ టైం అనేది దాదాపుగా ఉండదు, ఎందుకంటే వాళ్ళు పార్ట్ టైం కింద చేస్తారు కాబట్టి. full time ఎంప్లాయీస్కే మీకు పార్ట్ టైం అనేది ఓవర్ టైం అనేది కొంచెం ఎక్కువగా దొరుకుతుంది. సో ఇదేనండి ఫుల్ టైంకి, అలాగే మనం ఎడిషనల్ చేసుకే ఓవర్ టైంకి, బయట వాళ్ళు స్టూడెంట్గా వచ్చి పని చేసుకున్న వాళ్ళకి పార్ట్ టైం, ఈ వేరియేషన్తోనే ఉంటుంది మీకు వచ్చే ఎర్నింగ్స్ అనేది. సో అలాగే ట్యాక్స్ వచ్చేటప్పటికి ఏంటంటే full time చేసే వ్యక్తి ఫిఫ్టీన్ పర్సెంట్ ట్యాక్స్ పే చేయాలి, ఓవర్ టైం చేసే చేస్తున్నట్లయితే కనుక దానికి ట్వెల్వ్ పర్సెంట్ ట్యాక్స్ పే చేయాలి. ఇక పార్ట్ టైం చేసే వ్యక్తి కూడా ఇదే స్లాబ్లోకి వస్తాడు, సపరేట్గా డిఫరెన్స్ అయితే ఏమి ఉండదు. సో ఇదే full time, over time, part time చెప్పాలనుకున్నాను కానీ దాని గురించి మాట్లాడుతున్నాను. ఒకవేళ మీరు టూరిస్ట్ వీసా కింద ఇక్కడికి వస్తే కనుక ఎయిర్పోర్ట్లో కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారని చెప్పాను కదండి, నా ముందే ఒక ఇన్సిడెంట్ జరిగిందని చెప్పని.
ఒకవేళ అతను అడిగిన దానికి అన్నిటికీ మీరు సమాధానం చెప్పి అక్కడి నుంచి ఎగ్జిట్ అయ్యి బయటకు వచ్చారనుకుందాం. సో మీరు బయటకు వెళ్ళిన తర్వాత ఎక్కడ అడగాలి జాబ్స్ అంటే హోటల్లో కానీ లేకపోతే రెస్టారెంట్లో కానీ లేదా కంపెనీస్లో కానీ అడగాలి. మీరు అక్కడికి వెళ్ళి నాకు ఏమైనా పార్ట్ టైం జాబ్ ఉందా అని అడిగితే కనుక ఫస్ట్ వాళ్ళు అడిగే క్వశ్చన్ ఏంటంటే నీ దగ్గర టీఆర్సీ కార్డు ఉందా అని అడుగుతారు, రెసిడెంట్ కార్డు. సో లేదని నేను టూరిస్ట్గా వచ్చానంటే కనీసం మనల్ని పట్టించుకో కూడా పట్టించుకోరండి. ఎందుకంటే టూరిస్ట్ వీసా ఉన్న వ్యక్తి మనం జాయిన్ అయ్యామనుకోండి, ఒకవేళ వాళ్ళు పట్టుకుంటే కనుక సో చెకింగ్ వచ్చిన వాళ్ళు మీకు వాల్యూ మీకు చాలా దారుణంగా ఉంటుంది పనిష్మెంట్. అంటే ట్యాక్స్ పరంగా చాలా వేస్తారు, మీరు వెనక్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది, మళ్ళీ స్టాంప్ వేస్తారండి, మళ్ళీ యూరోప్ కంట్రీ ఎక్కడ కూడా వెళ్ళకుండా. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అట్ the same time తీసుకున్న హోటల్ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను కూడా వేస్తారు. సో అందువల్ల ఏంటంటే డైరెక్ట్గా మెన్షన్ చేస్తారు వ్యాలిడ్ టీఆర్సీ కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే జాబ్కి రండి అని చెప్పని. సో అందువల్ల ఉండదు. ఒకవేళ మీరు ట్రై చేద్దాం అనుకున్నారనుకోండి, ఇక్కడ టూరిస్ట్ వీసా వచ్చారనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, మీకుండే వ్యాలిడిటీ ఎంత, మూడు నెలలు. ఈ మూడు నెలల్లో మీరు జాబ్ సంపాదించాలి. మీ టూరిస్ట్ వీసాగా వచ్చిన కార్డుని వర్క్ వీసా కింద మార్చుకోవాలి. సో ముందు మీరు అప్లికేషన్ ఎవరు పెట్టాలి, ఐడి మాల్టా పెడతారు. సో ఐడి మాల్టా ఏం చెప్తుంది, టూరిస్ట్ వీసాగా వచ్చిన వాళ్ళని వర్క్ వీసా కింద మార్చము అని అంటుంది. ఎందుకంటే మనం వచ్చింది ఈ కంట్రీని చూడడానికి కదా. సో ఈ కంట్రీని చూడడానికి వచ్చి ఈ కంట్రీలో జాబ్ చేస్తానంటే ఎలాగా, సో ఇది కరెక్ట్ కాదనే ఉద్దేశంతో వాళ్ళు మార్చట్ల ప్రస్తుతం. సో అది పక్కన పెట్టండి. దీని అప్లికేషన్ ఫీజు ఇవన్నీ కూడా not refundable. Application fee వచ్చేటప్పటికి త్రీ హండ్రెడ్ యూరోస్. సో అలాగే ప్రాసెసింగ్ ఫీజు అని అదని మధ్యలో మీకు ఎవరో ఒకరు ఉంటారుగా బ్రోకరు, వాళ్ళు కొంత అంటారు. ఇవన్నీ పక్కన పెడితే మీరు లివింగ్ ఉంటుంది సరే, ఎక్కడికొక్కడ మీరు స్టే చేయాలి, ఒక రూమ్లో అంటూ ఉండాలిగా. ఫర్ ఎగ్జాంపుల్ మీరు హోటల్లో ఉంటే కనుక ఇంపాసిబుల్, మీరు అది భరించలేరు, అంత ఖర్చు ఉంటుంది. ఎక్కడైనా రూమ్ తీసుకొని ఫ్రెండ్స్ రూమ్లో లేదా షేర్ రూమ్లోనే ఉన్నారనుకుందామండి. ఇక్కడ మినిమం రెంట్ వచ్చేటప్పుడు per month three hundred euros అంటే ముప్పై వేలు. మీరు తినాలిగా, ఫుడ్ తినాలిగా మనం కనీసం. సో రైస్ ప్యాకెట్, కర్రీ అని, గ్రాసరీస్ అని మనం తెచ్చుకోవాలిగా. సో దానికి అట్లీస్ట్ దానికి వన్ ఫిఫ్టీ యూరోస్ వేసుకోండి, అంటే ఫోర్ ఫిఫ్టీ యూరోస్. టోటల్గా నలభై ఐదు వేలు మీరు నెలకి ఇక్కడ ఉండడానికి అయ్యే ఖర్చు. సో మీరు నలభై ఐదు వేలు నెల నెల పెట్టుకోవాలి, అప్లికేషన్ వేసుకోవాలి ఐడి మాల్టాకి. అలాగే ఎప్పుడు వర్క్ వీసా కింద మారుతుందని ఎదురు చూడాలి. సో పైన బయట ఎక్కడైనా మీకు వర్క్ జాబ్ దొరుకుతుందా అంటే ఖచ్చితంగా తీసుకోరు, ఎందుకంటే మీరు వచ్చిన పర్పస్ టూరిస్ట్ వీసా. ఒకవేళ వర్క్ వీసా కింద మారిందనుకోండి నో ప్రాబ్లం, వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు రీసెంట్గా చేంజెస్ ఏంటంటే స్కిల్ టెస్ట్, స్కిల్ పాస్ అనేది పెట్టారు. మీరు హోటల్లో కంపల్సరీ జాయిన్ అవ్వాలంటే స్కిల్ పాస్ మ్యాండేటరీ చేశారు. సో అది పాస్ అయితే అప్పుడు మీకు స్కిల్ పాస్ అనేది వస్తుంది. అందులో మీరు కొత్తగా ఈ కంట్రీకి వస్తున్నారు కదా, వచ్చేవాళ్ళు వన్ ఇయర్ లోపు ఉందనుకోండి మీకు ఇక్కడ సర్వీస్, అంటే ఈ కంట్రీలో ఉండి వన్ ఇయర్ లోపు ఉంటే కనుక స్కిల్ పాస్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది, అలాగే ఇంటర్వ్యూ కూడా ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో వన్ ఇయర్ దాటింది అనుకోండి మీకు ఎగ్జామ్ ఇంటర్వ్యూ ఉండదు, ఎగ్జామ్ అయితే మ్యాండేటరీగా పాస్ అవ్వాల్సి ఉంటుంది స్కిల్ పాస్ అనేది. సో ఇవన్నీ గట్టెక్కి మీరు ముందుకు రావాలంటే ఎంత కష్టం ఉంది చెప్పండి. అసలు ఈ కంట్రీకి మనం జాబ్ కోసం వచ్చేవాళ్ళే మిడిల్ ఫ్యామిలీస్. ఎందుకంటే బాగా డబ్బున్న వాళ్ళు ఈ కంట్రీకి రారు కదండి. ఎక్కడైనా అంతే, డబ్బు ఉందనుకోండి ఇండియాలోనే ఉంటాం చక్కగా చిన్న జాబ్ చేసుకుని. ఇక్కడికి వచ్చేది మిడిల్ ఫ్యామిలీసే వస్తారు జాబ్ చేసుకోవడానికి. సో మీరు అంతా ఊడ్చిపెట్టి టూరిస్ట్ వీసా మీద వచ్చి ఇక్కడ ఎప్పుడు నాది వర్క్ వీసా కింద మారుతున్నాను, రూమ్లోకి వచ్చని నానా బాధపడి నెల నెల ఇంటి దగ్గర తెప్పించుకుని బాధపడే కన్నా అదేదో ఒక రెండు మూడు నెలలు వెయిట్ చేసి వర్క్ వీసా కింద రండి, లేదంటే స్టూడెంట్ వీసా కింద. మీరు చిన్న వయసు అనుకోండి, ఒక twenty five years twenty six years అనుకోండి, చక్కగా టూరిస్ట్ వీసా స్టూడెంట్ కింద వేసుకోండి. వాళ్ళు ఇంటర్వ్యూ ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూలో మీరు దేనికి వస్తున్నారు, చదువుకోవడానికి వస్తున్నారు, ఏ కాలేజీకి వస్తున్నారు, ఈ కంట్రీ ఎందుకు చూస్ చేసుకున్నారు, ఈ కాలేజీ ఎందుకు చూస్, ఇలాంటి క్వశ్చన్సే ఉంటాయి. పెద్ద డిఫికల్ట్గా ఇచ్చే అడిగే క్వశ్చన్స్ ఏముంటాయి స్టూడెంట్ని. సో అలాగే మీరు ఇంగ్లీష్ ఎలా మాట్లాడుతున్నారని వాళ్ళు చూస్తారు, అంతమించి ఏం కాదు. స్టూడెంట్కి అయితే ఇంటర్వ్యూ కాల్ ఉంటుంది, ఇంటర్వ్యూ కాల్ ఫేస్ చేయాల్సి ఉంటుంది, పెద్ద డిఫికల్ట్ అయితే కాదు. సో అది ఫేస్ చేసుకున్న స్టూడెంట్గానే రండి. స్టూడెంట్కి వచ్చి పార్ట్ టైం చేసుకోండి చక్కగా. మీకు ఎన్నాళ్ళు ఉంటుంది, మీకు కోర్సెస్ డిఫరెంట్ డిఫరెంట్స్ ఉంటాయి. ఎనిమిది నెలల కోర్స్ ఉంటుంది, టూ ఇయర్స్ కోర్స్ ఉంటుంది. సో నార్మల్ కోర్సే తీసుకోండి, ఎయిట్ మంత్స్ కోర్స్ తీసుకోండి, కేర్ టేకర్. హ్యాపీగా అది కంప్లీట్ చేసుకున్న తర్వాత వాళ్ళే మీకు డైరెక్ట్గా వర్క్ వీసా పెట్టుకుంటే ఇమీడియట్గా కన్వర్ట్ అవుద్ది. మీరు పార్ట్ టైం చేసుకుని ఇమీడియట్ రాగానే మీరు ఒక పార్ట్ టైం ఎత్తుకొని జాబ్ కూడా చేసుకోవచ్చు హ్యాపీగా. టూరిస్ట్ వీసా మీద చూడడంలో చాలా ఇబ్బంది పడతారు. నేను చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్పాను. పాకిస్తాన్ అని ఒక ఆయన ఉన్నాడు, మేము భయ్యా అని పిలిచేవాళ్ళం, చాలా మంచి వ్యక్తి. సో అతను ఏంటంటే వన్ ఇయర్ పాటు పోరాడి ఇక్కడ వర్క్ వీసా కింద మారక వేరే కంట్రీకి వెళ్ళిపోయాడు ఆయన. సో అక్కడైనా అవుతుందంటే ఇంకా ప్రతి చోట కూడా అంటే ఇటు స్లో ప్రాసెస్ అండి. సో అలాంటి ఇబ్బందులు పడకూడదు. బట్ ఆయన ఏంటంటే సర్వైవ్ అవ్వగలిగాడంటే అతని ఏజ్ ఎక్కువ, I think నాకు తెలిసి ఫార్టీ సెవెన్ ఫార్టీ ఎయిట్ ఉంటాయి. అతను ఆల్రెడీ సెటిల్డ్ పాకిస్తాన్లో. సో అందువల్ల అతను ఖర్చు పెట్టుకున్నా కానీ చెప్పేవాడు, మాకు ఇన్కమ్ ఉంది కాబట్టి నాకు ఖర్చు అయినా పర్లేదు, మా అమ్మాయి జాబ్ చేస్తుంది ఇటలీలో అని చెప్పుకొచ్చేవాడు. సో అలా వెనకాల బేస్ అంటూ ఉంటే పర్లా, అసలు ఏమీ లేకుండా వచ్చి ఇబ్బంది పడకూడదు. మీకు ఇంకో చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. అసలు నాకైతే చాలా బాధ అనిపించింది. నేను ఇక్కడికి రావడం వచ్చి ఇక్కడికి టూ ఇయర్స్ అయిందండి, థర్డ్ ఇయర్ నడుస్తుంది. నాతో పాటు ఒక పదమూడు మంది అప్లికేషన్స్ వేస్తే త్రీ టు ఫోర్ మెంబర్స్కి మాత్రమే వచ్చినాయి, మిగిలిన వాళ్ళకి రిజెక్ట్ అయింది, రాలా. సో చాలామంది మాకు చూడన్నా చేయండి అన్నా అని కన్సల్టెన్సీ ఆయన అడిగేవారు. సో ఆయన చూస్తానని అప్లికేషన్ వేసినా కానీ అవ్వలా. ఒక అతను ఏంటంటే చాలామంది ఇక్కడ డ్రాప్ అయిపోయారు. కానీ ఒక అబ్బాయి ఉన్నాడండి, అతను పెయింటింగ్ చేస్తాడు, పేరైతే చెప్పట్లేదు, చాలా మంచి వ్యక్తి. చెప్తున్నా సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయండి ఒక్కోసారి. పెయింటింగ్ రోజువారీ పనికి వెళ్ళే వ్యక్తి ఈ కంట్రీకి వచ్చి ఇక్కడ లేబర్ లేబర్కి డిమాండ్ ఉంది కదండి, కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి తన జీవితాన్ని కొంచెం మార్చుకోవాలనే ఉద్దేశంలో ట్రై చేశాడు. పాపం అతను రిజెక్ట్ అయింది. అట్లీస్ట్ ఆయన తను అన్నవి ఏంటంటే, నేను జరిగిన సిచ్యువేషన్ ఇది దాదాపు ఒక వన్ ఇయర్ బ్యాకే. అప్పుడు టూరిస్ట్ వీసా కింద వచ్చి కన్వర్ట్ చేసుకుందాం అంటే అప్పుడు కూడా లేదు, చెప్పాము మేము అందరం కాంటాక్ట్లో ఉన్నాం కదా, సో రావద్దు టూరిస్ట్ వీసా జరుగుతుందని చెప్పానంటే, సో వాళ్ళు ఏం చేశారు, వేరే కంట్రీకి ట్రై చేశారు. సో వేరే కంట్రీ ట్రై చేస్తే టూరిస్ట్ వీసాకి అప్లై చేస్తే వచ్చింది. వచ్చిన తర్వాత అతను ఫ్లైట్ ఎక్కాడు, నెదర్లాండ్ వరకు వెళ్ళిపోయాడు. నెదర్లాండ్లో వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ కొన్ని కొన్ని అడిగారు. ఇప్పుడు నేను మీకు చెప్పాను చూసారా, నా ముందు ఎన్ని క్వశ్చన్స్ అడిగారు. సో చిన్న కంట్రీ మాల్టా, నెదర్లాండ్లో ఇంకా అడగగానే అబ్బాయి చెప్పలేకపోయాడు సరైన సమాధానం. ఏం చేశారంటే అతను మళ్ళీ వెనక్కి పంపించేశారు.
సో అతను పెట్టిన మొదట పెట్టిన ఐదు లక్షల యాభై వేలు, ఈ టూరిస్ట్ వీసాకి ఎంత అయిందంటే లక్షన్నర అయింది. ఇదంతా కూడా గంగలో పోసినట్టే కదా. సో అలా చేసుకోవద్దు, పర్ఫెక్ట్గా చేసుకోండి, ప్లాన్ చేసుకోండి. ప్రతి రూపాయి ఎంతో విలువైంది కదండి, ఎంతో కష్టపడితే కానీ రూపాయి మనకు అనేది రాదు. సో డబ్బులు మటుకు పాడు చేసుకోవద్దు. మనం ఎక్కడొకటి తాకట్టు పెట్టి తెచ్చుకునే డబ్బు అనేది దాన్ని వాల్యుబుల్గా యాజ్ పర్ రూల్ ప్రకారం ప్రాసెస్ అయితే లేట్ అయితే మహా ఇది ఒక నాలుగైదు నెలలు లేట్ అవుద్ది, లేదా వన్ ఇయర్ పర్ఫెక్ట్గా వస్తుంది కదండి, ఇబ్బంది ఏముంది. మీలో స్కిల్ ఉంటే ఆ స్కిల్ వాళ్ళని ఈ కంట్రీ అడుగుతుంది, స్కిల్స్ ఉన్న వాళ్ళని మేము తీసుకుంటామని చెప్పి అంటుంది. ఇంటర్వ్యూ కాల్ వస్తే రానివ్వండి, మాట్లాడండి హ్యాపీగా. రీసెంట్గా ఏంటంటే స్కిల్ పాస్ సంబంధించిన కొత్త రూల్ పెట్టింది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అక్కడి నుంచి హోటల్ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారు అనుకోండి, హోటల్లో జాబ్ కోసం ఫస్ట్ మిమ్మల్ని స్కిల్ పాస్ అక్కడే పాస్ అయ్యారనుకోండి, వీసా రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు మీరు ఇదివరకు ఏంటంటే స్కిల్ పాస్ అనేది ఇక్కడికి వచ్చే రాసేవారు కదా, ఇప్పుడు అలా కాకుండా మీరు ఒకవేళ హోటల్కి ఏమైనా ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్స్ కానీ లేదంటే చిన్న హోటల్స్ కానీ మీరు అప్లై చేయాలనుకోండి, ఫస్ట్ స్కిల్ పాస్ అనేది ఎవరైనా రాయొచ్చు, ఇక్కడైనా రాయొచ్చు, ఇండియాలో ఉండి కూడా రాయొచ్చు. సో ఇండియా ఉన్నారనుకోండి, మీరు డైరెక్ట్గా స్లాట్ బుక్ చేసుకుంటే ఇంట్లో కూర్చొని ల్యాప్టాప్లోనే ఆ స్కిల్ పాస్ అనేది కంప్లీట్ చేయొచ్చు. సో కంప్లీట్ చేసిన తర్వాత ఇంటర్వ్యూ ఫేసింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఇంటర్వ్యూ వచ్చేటప్పటికి విఎఫ్ఎస్ గ్లోబల్కి వెళ్ళి మీరు అక్కడ ఇంటర్వ్యూ డైరెక్ట్ ఇక్కడ వాళ్ళతో ఇంటర్వ్యూ ఫేస్ చేశారనుకోండి, వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు. మీరు ఏదైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్తో పాటుకి స్కిల్ పాస్ కూడా అటాచ్ చేశారనుకోండి, వీసా రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు కోరుకునేది ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా ఉన్న వాళ్ళని, దానికోసమే ఈ స్కిల్ పాస్ అనేది పెట్టింది. సో మీరు పర్ఫెక్ట్గా మాట్లాడగలరు అనుకోండి, స్కిల్ పాస్ వస్తే ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో అలాంటి వేసి ఎతకండి, అంతే తప్ప టూరిస్ట్ వీసా మీద వచ్చి ఇక్కడ మార్చుకొని అది కరెక్ట్ కాదు. సో అమెరికాలో చూడండి ఎంతమందిని వెనక్కి పంపించారు, ఎంతో బాధాకరం కదా, సంఖ్యలు వేసి మరీ పంపించారంట. అంత దారుణంగా ఉండదనుకోండి, ఈ కంట్రీ చాలా మంచిది. అసలు చెప్తాను, వచ్చేటప్పుడు ఫిల్టరింగ్ చేయాలని ఆలోచిస్తుంది. కానీ టూ ఇయర్స్ బ్యాక్ అయితే టూరిస్ట్ వీసా మీద కన్వర్ట్ చేసేది, అప్పుడు కూడా దాదాపు ఒక ఐదు నెలలు ఆరు నెలలు పట్టేది. సో అప్పుడు ఏంటంటే పర్వాలా, బట్ ఇప్పుడు రాను రాను టైట్ చేస్తుంది. చిన్న ఐలాండ్లో ఇల్లీగల్గా వచ్చి చాలామంది ఇలా లీగల్గా మారిపోతామంటే సో సరైన వ్యక్తులు రావడానికి ఇబ్బందే కదా. సో అందుకని టైట్ చేస్తుంది. లాస్ట్ ఇయర్ చాలా వీసాలు ఇష్యూ అయితే, వీసా చిన్న ఐలాండ్లో ప్రతి కంట్రీ కూడా యూరోపియన్ కంట్రీలో ఉంది కదండి ఇది. సో యూరోపియన్ యూనియన్ ఏదైతే చెప్తుందో దాన్ని మటుకు ఫాలో అవ్వాలి అన్ని కంట్రీ కూడా. సో ఎక్కువ వీసాలు ఇష్యూ చేసిందని చెప్పని యూరోపియన్ యూనియన్ వీళ్ళని అడిగింది మాట, ఎందుకు ఇన్ని వీసాలు ఇష్యూ చేశారు, మీ కంట్రీ మీ ఐలాండ్ అంతా ఇన్ని వీసాలు ఎందుకు ఇష్యూ చేస్తున్నారంటే, లాస్ట్ ఇయర్ దాదాపుగా నైంటీ పర్సెంట్ రిజెక్ట్ చేసింది అన్నిటిని కూడా. సిచ్యువేషన్ ఎప్పుడు ఎలా ఉంటుందో మనం చెప్పలేము. సో అలాంటివి ఎదుర్కోవడానికి కూడా ముందు మనం ఉండాలి. అలాగే నేను చెప్పేది ఏంటంటే వర్క్ వీసే ట్రై చేయండి. వన్స్ ఒకసారి రిజెక్ట్ అయింది మళ్ళీ అప్లై చేయండి, ఇంకోసారి ట్రై చేయండి, మళ్ళీ అప్లై చేయండి, నో ప్రాబ్లం. నా ఫ్రెండ్స్ చాలామంది అలా రిజెక్ట్ అయిన వాళ్ళు అప్లై చేసి మళ్ళీ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి రూమ్ కూడా నేను చూసి పెట్టా ఇక్కడికి వచ్చిన తర్వాత.
సో మహా అయితే ఉంది, అప్లికేషన్ ప్రాసెస్ అంతా అవుతుంది, రిజెక్ట్ అయింది, మళ్ళీ ఒక ట్వంటీ థౌసండ్ పెట్టి అప్లై చేస్తారు, ట్వంటీ ఫైవ్ థౌసండ్ మళ్ళీ సబ్మిట్ చేస్తారు. సెకండ్ టైం ఛాన్సెస్ ఉంది కదా రావడానికి. ఇక్కడ ఇది రాదు అని చెప్పలేం కదా. వీసా అనేది ఒక లక్కీ డిప్ లాంటిది, మేబీ పాసిబిలిటీ ఉందనుకోండి డెఫినెట్గా ఇస్తారు. అందులో అదృష్టం ఏంటి అని అంటే ఇండియన్స్కి ఎక్కువ వాల్యూ ఇస్తారండి ఇక్కడ. ఒకసారి నేను చూశాను, ఈ కంట్రీలో ఇష్యూ అయిన వీసాల రేషియో చూస్తే లాస్ట్ ఇయర్లో ఒక అరవై ఏడు నుంచి ఎనభై డెబ్బై వీసాల వరకు ఇండియన్స్కి ఇస్తే మిగిలిన ముప్పై పర్సెంట్ ఇతర కంట్రీలకి ఇచ్చింది. దాంట్లో ఫిఫ్టీన్ పర్సెంట్ ఇటలీ వాళ్ళకి ఇచ్చింది. మిగిలిన తక్కువ చాలా చాలా ఇష్టపడతారు ఇక్కడ. అలాగే మన ఇండియన్స్ కూడా వాళ్ళకి చాలా హెల్పింగ్ నేచర్తో వర్క్ చేస్తారు. సో అది మటు చాలా గుడ్ థింగ్గా చెప్పచ్చు. మంచి వాల్యూ ఉంది ఇక్కడ మనకి. ఈవెన్ ఇక్కడనే కాదండి, త్రూ అవుట్ వరల్డ్ ఎక్కడికి వెళ్ళినా కానీ ఇండియన్స్కి ఉన్న వాల్యూ ఎక్కడా లేదు. ఎందుకంటే మనం పొలైట్గా నడుచుకుంటాం ప్రతి ఒక్కరి దగ్గర. సో అందులోనూ వేరే కంట్రీకి వచ్చామంటే ఇంకా జాగ్రత్తగా ఉంటాం. దాదాపు ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టే వాళ్ళని ఎక్కడ నేను ఇప్పుడు దాకా చూడలే. వేరే వేరే కంట్రీ వాళ్ళని చూశాను కానీ మన ఇండియన్స్ ఎవరో కూడా ఒకరిని ఇబ్బంది పెట్టి, ఎస్పెషల్లీ ఇక్కడున్న ఫారినర్స్ని ఇబ్బంది పెట్టేటట్టు అసలు చేయవు. సో అదొక గుడ్ థింగ్గా మనం చెప్పచ్చు. ఇష్యూ చేసేటప్పుడు వీసాలకు కూడా ఎక్కువ ప్రయారిటీ ఇండియన్స్కే ఇస్తుంది. నేను చేసే చోట తీసుకోండి, నేను చేసే చోట దాదాపుగా పోస్ట్ ఆఫీస్లో చేస్తాను నేను. సో దాదాపు ఒక ఐదు వేల మంది ఉన్నారనుకోండి, మూడు వేల మంది ఇండియన్స్ ఉంటారు. దాంట్లో ఎనభై శాతం కేరళ వాళ్ళు ఉంటారు. సో కేరళలో వచ్చిన కొత్తల్లో బాగా వర్క్ చేస్తున్నారని చెప్పని ఇక్కడ నెక్స్ట్ కేరళ వాళ్ళని తీసుకోవడం మొదలుపెట్టారు. సో అందులో నేను తెలుగు వాడిని ఒకడు ఉన్న వాళ్ళతో పాటు పనిచేస్తున్నాను. సో అలా ఏంటంటే కష్టపడే మనస్తత్వం ఉన్న వాళ్ళు ఏ కంట్రీ అన్ని కంట్రీలు ఇష్టపడతాయి. సో మీరు జెన్యూన్గా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు వీసా అనేది రావాలని కోరుకుంటున్నాను. టూరిస్ట్ వీసా మీద మటుకు రావద్దు. మీకు చెప్పిన చిన్న ఎగ్జాంపులే అదే ఉదాహరణ, సరేనా? ఓకే, నేను చెప్పాలనుకున్నది ఇవాళ కూడా అదేనండి. ఈ వర్క్ వీసా, ఈ టూరిస్ట్ వీసా, ఈవెన్ టూరిస్ట్ వీసా వద్దు, వర్క్ వీసాకి రండి. స్టూడెంట్ వీసా అయితే ఇంకా మంచిది. మీరు ఇక్కడ చదువుకున్నట్టు ఉంటుంది, ఇక్కడ సర్టిఫికేట్తో మంచి బెటర్గా కూడా ముందుకు వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడ ఓల్డ్ ఏజ్ పీపుల్స్ ఎక్కువ మంది ఉన్నారండి. సో మీరు ఒకవేళ ఇక్కడికి వచ్చి కేర్ టేకర్గా చిన్న కోర్స్ చేశారనుకోండి, చాలా జాబులు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ టైప్స్ ఉంటాయండి, డిఫరెంట్ షిఫ్ట్ టైప్ ఉంటుంది, లేదా పర్మనెంట్గా వాళ్ళతో పాటు ఉండిపోయి వాళ్ళకు రూమ్ ఇస్తారు మనకి, వాళ్ళు చూసుకునే టైప్ కూడా ఉంటుంది. సో మీరు ఎంచుకున్న దాన్ని బట్టి ఉంటుంది. నాకు రూమ్ అవసరం లేదు, వాళ్ళు పెద్దవాళ్ళని చూసుకుంటే నేను ఉండిపోతానంటే మంచి ఇన్కమ్. అలాగే అలా కాకుండా విడిగా ఉండి నుంచి అవర్స్ వేస్ట్ చేసుకోవచ్చు, లేదా ఒక డ్యూటీలో వారానికి నలభై ఎనిమిది గంటలే చేసుకోవచ్చు, ఓవర్ టైం వస్తే అది అడిషనల్ అవుతుంది. అది మీరు చూస్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. అలాగే full time, part time, over time గురించి కూడా డిస్కస్ చేశాను. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే మాల్టాకు సంబంధించిన అలాగే దానికి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఒక ఆయన నన్ను ఫుడ్ డెలివరీ బాయ్ కష్టాల గురించి బాగుందన్న, అలాగే క్యాబ్ డ్రైవర్స్ గురించి కూడా చేయమని అడిగారు. డెఫినెట్గా చేస్తానంటే నాకు ఈ మధ్యన టైం ఉండట్లేదు. సో ఒక డా ఒక దాన్ని ప్రిపేర్ చేయాలంటే దానికి సంబంధించిన ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక డాక్యుమెంట్ ప్రిపేర్ చేసుకోవాల్సి వస్తుంది కదా, మీకు చెప్పడానికి పిన్ టు పిన్ అర్థమయ్యే విధంగా. సో దానికోసం కొంచెం టైం తీసుకుంటుంది. డెఫినెట్గా వీడియో అయితే నేను చేస్తాను. సో ఇది ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.